నమ్మి మోసపోయాం ఫ్రెండ్స్. వచ్చినాం, వస్తే అసలు లేవంట. తాత్కాలిక వస్తే మార్నింగ్ రావాలి కానీ మీ ఇష్టం ఉన్నప్పుడు తాత్కాలికంగా వచ్చిర్రు ఎట్లా అని చెప్పి అంటారు అనమాట. అట్లా అని చెప్పి మళ్ళీ రేపు మార్నింగ్ రండి. మన అరుణాచలం పోదామని చెప్పి వస్తే చూస్తే దానిలో లేవు దీనిలో లేవు, రేపు మార్నింగ్ రండి. మార్నింగ్ వస్తే తాత్కాలనైనా దొరుకుతాయి కావచ్చు, మీరు ఎప్పుడు పడితే అప్పుడు కావాలని చెప్పి అంటే ఎట్లా దొరకాయి అని చెప్పి అన్నారు. చూద్దాం పిల్లల్ని అడిగి దబ్బున
అరుణాచలం కూడా ట్వంటీ నైన్త్ తర్వాతనంట.
రేపు ఒక్కరోజు నైట్ పిల్లల్ని అడిగితే మరి పిల్లల డెసిషన్ తీసుకొని ఇక రేపు అయితే రేపు జర రిస్క్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రేపు నేను బిజీగా ఉన్నా అంటే మళ్ళీ అది అటే పోతుంది, కానీ చూద్దాం ట్రై చేయాలి ఎట్లా ఏమంటావు?
చేద్దాం.
సరే కలుద్దాం కలుద్దాం ఆడనే కలుద్దాం మళ్ళీ తిరుపతిలోనా అరుణాచలంలోనా.
ఇగో రేపు మళ్ళీ.